Hi friends, welcome to my channel. Friends, మనకు తెలంగాణ స్టేట్ రెవెన్యూ డిపార్ట్మెంట్ నుండి అయితే నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఫ్రెండ్స్, గ్రామ పాలన ఆఫీసర్ విఆర్ఓకి సంబంధించి నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. ఫ్రెండ్స్, ఒకసారి డీటెయిల్స్ కనుక చూసినట్టయితే ఆర్గనైజేషన్ కంపెనీ నేమ్ వచ్చేసి తెలంగాణ స్టేట్ రెవెన్యూ డిపార్ట్మెంట్ నుండి అయితే రిలీజ్ చేశారు. క్వాలిఫికేషన్ వచ్చేసి బ్యాచిలర్స్ డిగ్రీ ఉంటే సరిపోతుంది అని మెన్షన్ చేశారు. ఎక్స్పీరియన్స్ వచ్చేసి five years for V R O experience ఉండాలి. విఆర్ఏకి కూడా స్విచ్చింగ్ టు GPO పొజిషన్స్కి సంబంధించి ఫైవ్ ఇయర్స్ అయితే ఉండాలి అని మెన్షన్ చేశారు. శాలరీ వచ్చేసి థర్టీ ఫోర్ థౌసండ్ నుండి ఫార్టీ థౌసండ్ వరకు పర్ మంత్ ఉంటుంది అని మెన్షన్ చేశారు. జాబ్ టైప్ వచ్చేసి రెగ్యులర్ బేసిస్కి సంబంధించి అయితే నోటిఫికేషన్ రిలీజ్ చేశారు, పర్మనెంట్ ఉద్యోగాలకి సంబంధించి అని. లొకేషన్ వచ్చేసి Telangana state all over India all over state ఉంటుంది అని మెన్షన్ చేశారు. బ్యాచిలర్ డిగ్రీ అయితే కంపల్సరీ పొంది ఉండాలి అని మెన్షన్ చేశారు. లేకుంటే ఇంటర్మీడియట్ సర్టిఫికేట్ అయితే ఉండాలి ఇంటర్నల్ క్యాండిడేట్స్కి వచ్చేసి అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, ఇవైతే మొత్తం ఐదు వేల తొమ్మిది వందల యాభై నాలుగు వేకెన్సీస్ అని కేటాయించడం జరిగింది. ఫ్రెండ్స్, మొత్తం గ్రామ పాలనా ఆఫీసర్ కింద మొత్తం Telangana government revenue services department నుండి నుంచి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. మొత్తం గ్రామ పాలనా ఆఫీసర్ వచ్చేసి జిఓఎంఎస్కి నెంబర్ థర్టీ టూ ప్రకారం పన్నెండవ తారీఖు రెండవ నెల ట్వంటీ ట్వంటీ సిక్స్ నాడు అయితే రిలీజ్ కావడం జరిగింది. ఐదు వేల తొమ్మిది వందల యాభై నాలుగు వేకెన్సీస్కి సంబంధించి అయితే నోటిఫికేషన్కి రిలీజ్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ పై ట్యాప్ చేసి పక్కనే వచ్చే బెల్ ఐకాన్ పై కూడా ట్యాప్ చేయండి. ఫ్రెండ్స్, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసినట్టయితే డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఫ్రెండ్స్, ఇది క్యాండిడేట్స్ వచ్చేసి బ్యాచిలర్ డిగ్రీ పట్టా పొంది ఉండాలని మెన్షన్ చేశారు. అది కూడా యూజీసీ అయితే అప్రూవ్ చేసి ఉండాలని మెన్షన్ చేశారు. Friends, recruitment via transfer internal పోస్టులకు సంబంధించి చూసినట్టయితే విఆర్ఓ, విఆర్ఏ కరెంట్లీ సర్వీస్ అంటే serving junior or record assistants ఉంటారు కదా, వాళ్ళు అయితే ఆ పోస్ట్కి ఎలిజిబుల్ అని మెన్షన్ చేశారు. లేకుంటే బ్యాచిలర్ డిగ్రీ, లేకుంటే ఇంటర్మీడియట్ క్యాండిడేట్స్ ఉంటారు కదా, ట్వెల్త్ స్టాండర్డ్ వాళ్ళు ఇష్యూ అంటే తెలంగాణ బోర్డు నుండి అయితే పాస్ అవ్వవలసి ఉంటుంది, వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అని మెన్షన్ చేశారు. కానీ ఫైవ్ ఇయర్స్ అయితే రెగ్యులర్ సర్వీస్ అయితే ఉండాలని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, ఏజ్ లిమిట్ వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాల పైనే ఉండాలని మెన్షన్ చేశారు. మాక్సిమం ఏజ్ వచ్చేసి పద్దెనిమిది ముప్పై నాలుగు సంవత్సరాల లోపు ఉండాలని మెన్షన్ చేశారు. ఏజ్ రిలాక్సేషన్ వచ్చేసి గవర్నమెంట్ రూల్స్ ప్రకారం అయితే పాలసీస్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, సెలక్షన్ ప్రొసీడ్యూర్ చూసినట్టయితే టూ స్టేజెస్లో కండక్ట్ చేస్తారు. ఎగ్జామినేషన్ ఉంటుంది, రిటన్ టెస్ట్ అయితే కండక్ట్ చేస్తారు. తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసి మీకు అయితే జాబ్ ఇవ్వడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, ఇదైతే అపాయింటింగ్ అథారిటీ అంతా మొత్తం డిస్ట్రిక్ట్ కలెక్టర్ దగ్గరనే ఉంటుంది. మొత్తం ఫైనల్ పోస్టింగ్ వచ్చేసి డిస్ట్రిక్ట్ కలెక్టర్ దగ్గరనే ఉంటుంది, మొత్తం డిస్ట్రిక్ట్ కలెక్టర్ చేతిలోనే ఉంటుంది అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, అప్లికేషన్ అయితే ఆన్లైన్లోనే చేసుకోవాల్సి ఉంటుంది అని మెన్షన్ చేశారు. ఇచ్చిన లింక్స్ ద్వారా మీరు అయితే అప్లికేషన్ అయితే ఆన్లైన్లోనే చేసుకోవాల్సి ఉంటుంది అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కింద కామెంట్ చేయండి, వీలైనంత త్వరగా మీకు రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. లేకుంటే నేను అఫీషియల్ లింక్ అయితే కింద ప్రొవైడ్ చేస్తాను, మీరు అక్కడ నుండి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు అయితే తప్పకుండా అప్లై చేసుకోండి. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వాళ్ళకి కూడా షేర్ చేయండి, వాళ్ళకి కూడా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఫ్రెండ్స్, మరిన్ని ఇలాంటి అప్డేట్స్ డైలీ రావాలి అంటే మన ఛానల్ని అయితే తప్పకుండా
సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.